హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక కొత్త వీడియో అయితే మీ ముందుకు రావడం అయితే జరిగిందనమాట. ఈరోజు ఈ వీడియోలో మనం సాంఖ్యశాస్త్రంలోని 9వ తరగతిలోని సాంఖ్యశాస్త్రంలో మనం 7వ పాఠంలో ఉన్నాము. 7వ పాఠం వచ్చేసి మనకి భారతదేశంలో పరిశ్రమలు అనే పాఠం గురించి మనం తెలుసుకుంటున్నాము. ఇందులో వచ్చేసి మనం పార్ట్ 1 అయితే భాగం 1 అయితే చూడడం జరిగింది. ఈ వీడియోలో మనం భాగం 2కు సంబంధించిన వీడియో గురించి మనం టెక్స్ట్ బుక్ రీడింగ్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఎవరైతే ఇంతవరకు మన ఛానల్లో ప్లేలిస్ట్లో చూడలేదో ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. 6వ తరగతి, 7వ తరగతి, 8వ తరగతికి సంబంధించినటువంటి కంప్లీట్గా ఈ ప్లేలిస్ట్ అయితే పెట్టడం జరిగిందనమాట. తరగతుల వారీగా ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. అందులో వచ్చేసి ప్రతి పాఠానికి సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్ రీడింగ్ విధానం అయితే అందులో మనం ఇవ్వడం జరిగింది. ప్రతిది కూడా టెక్స్ట్ బుక్ రీడింగ్ అయితే ఉండడం జరుగుతుంది. ఏదైతే కీలక పదాలు ఉంటాయో, ఏదైతే బిట్ ఓరియంటెడ్ మెయిన్ టాపిక్స్ ఉంటాయో ఒకసారి చూడండి. చూసి మీరు నోట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఫర్దర్గా ఒకటికి రెండు సార్లు వీడియో చూడడం వల్ల ఏంటంటే మనకి దాని మీద ఒక అవగాహన అయితే రావడం జరుగుతుంది అనమాట. ఏదైనా డౌట్స్ ఉంటే కనుక మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మీకైతే నేను రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో అదేవిధంగా ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ సోషల్కి ప్రిపేర్ అవుతున్నారో వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఈ టెక్స్ట్ బుక్ రీడింగ్ వీడియోస్ అయిపోయిన తర్వాత మనం ప్రతి లెసన్లో సంబంధించినటువంటి బిట్స్ రూపంలో అయితే వీడియోలు అయితే చేయడం జరుగుతుందన్నమాట. 6వ తరగతి, 7వ తరగతి, 8వ తరగతి, 9వ తరగతి, 10వ తరగతి సంబంధించినటువంటి ప్రతి లెసన్లో వీడియోస్ అయితే నేను బిట్స్ రూపంలో తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా పిఐఈ పెర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్లో కానీ, అదేవిధంగా సైకాలజీలో కానీ మనకి డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూ సిలబస్లో ఏముందో దానికి సంబంధించినటువంటి కాన్సెప్ట్ల మీద మనం వీడియోలు అయితే చేయడం అయితే జరుగుతుంది. దానికి కూడా మనం బిట్స్ రూపంలో చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఎవరైతే సీరియస్గా స్కూల్ అసిస్టెంట్ సోషల్కి ప్రిపేర్ అవుతున్నారో వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. సో ఇది ఈ ఛానల్ కూడా మనం కొలాబరేటివ్గా చదువుకోవడానికి అయితే ఈ ఛానల్ని మనం క్రియేట్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం పార్ట్ 2లోకి వెళ్ళిపోదాం. భారతదేశంలో పరిశ్రమలు అనే పాఠంలో పార్ట్ 1 చదువుకున్నాము. పార్ట్ 2 గురించి ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే పార్ట్ 1 చూడలేదో దీనికి ముందు ఏదైతే వీడియో ఉంటుందో అది చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇవన్నిటి గురించి కూడా నేను ఫస్ట్ వీడియోలో ఫస్ట్ భాగంలో మనం వీటి గురించి పూర్తిగా డిస్కస్ చేయడం జరిగింది. ఈ వీడియోలో మనం వచ్చేసి మనం సెకండ్ పార్ట్ ఏదైతుందో ఈ పార్ట్ నుంచి మనం ఇక్కడ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే ప్రభుత్వం పారిశ్రామిక అభివృద్ధి తొలి సంవత్సరాలు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. భారతదేశంలో కొన్ని పెద్ద కర్మాగారాలను ప్రభుత్వం నడుపుతోంది. మిగిలిన వాటిని ప్రైవేటు కంపెనీలు నడుపుతున్నాయి. భారత పార్లమెంటు నిర్ణయించిన విధానం కారణంగా ఇలా మన దేశంలో ప్రభుత్వం, ప్రైవేటు పెట్టుబడిదారులు నడిపే పరిశ్రమలు ఉండడం జరిగింది. సో ఆ కాలంలో భారతదేశంలో పెద్ద పరిశ్రమలు నెలకొల్పడానికి పెద్ద మొత్తంలో పెట్టుబడులు కావాల్సి ఉండటం వల్ల ఈ రకమైన ఏర్పాటు చేశారు. పైన చూసినట్లు అనేక పరిశ్రమలు నెలకొల్పడానికి మౌలిక ఉత్పాదకాలు అందుబాటులో ఉండటం ముఖ్యం. సో అందుకనే మౌలిక ఉత్పాదకాల పరిశ్రమలలో ప్రభుత్వం పెట్టుబడులు పెడితే ప్రైవేటు కంపెనీల విస్తరణకు దోహదం చేస్తుందని భావించారు. అంతేకాదు, మౌలిక సరుకుల పరిశ్రమలను ఏర్పాటు చేయడానికి ఎక్కువ డబ్బే కాకుండా ఎక్కువ సమయం కూడా పడుతుంది. సో ప్రైవేటు పారిశ్రామిక సంస్థలు ఇటువంటి పరిశ్రమలలో పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా లేవు. ఉదాహరణకు విద్యుత్ ఉత్పత్తి కేంద్రాన్ని నెలకొల్పడానికి 5 నుంచి 10 సంవత్సరాలు పడుతుంది. సో ఈ బాధ్యతను ప్రభుత్వం చేపట్టవలసి వచ్చింది. అదేవిధంగా మౌలిక సదుపాయాలను కల్పించే బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకుంది. రోడ్లు వేయటం, రైల్వే వంటి రవాణా సేవల నిర్వహణ, విమానయానం సేవలను, అదేవిధంగా ఇక్కడ నీటి సరఫరా, సహజ వాయువు, చమురు వంటి పెట్రోలియం ఉత్పత్తులు చిన్న చిన్న ఉత్పత్తిదారులకు మేలు చేయడానికి అనువుగా ప్రభుత్వం ఎన్నో పరిమితులను ప్రవేశపెట్టింది. అనేక పారిశ్రామిక ఉత్పత్తులను చిన్న ఉత్పత్తిదారులకే కేటాయించారు. ఉదాహరణకు చూసినట్లయితే ఒక రకమైన బట్టను ఉత్పత్తి చేయడాన్ని చేనేత రంగానికే పరిమితం చేశారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే తమ ఇళ్లల్లో లేదా కార్యశాలలో చిన్న తరహా పరిశ్రమలుగా ఉత్పత్తి చేయగలిగిన వాటిని కర్మాగారాలలో ఉత్పత్తి చేయడానికి అనుమతించలేదు. పారిశ్రామికవేత్తలు కర్మాగారాలు నెలకొల్పటానికి ముందుగా అనుమతి అంటే లైసెన్సు పొందేలా ప్రభుత్వం చట్టాలు చేసింది. మెరుగైన ప్రణాళిక, సమన్వయం ఉండటానికి ఈ విధానం రూపొందింది. సో ఒక ప్రత్యేకమైన వస్తు ఉత్పత్తిలో ఒక పారిశ్రామిక సంస్థ గుత్తాధిపత్యం పొందుతున్నది ప్రభుత్వం భయం. ఇలా జరిగితే పోటీ లేనందువల్ల పారిశ్రామికవేత్తలు తమ ఉత్పత్తులను వినియోగదారుల నుంచి అధిక ధరలు వసూలు చేయవచ్చు. కర్మాగారాలు ఉత్పత్తి చేసే సరుకుల మోతాదును కూడా ప్రభుత్వం నిర్ణయించేది. సో కొన్ని వస్తువుల విషయంలో వాటి అమ్మకం ధరను కూడా ప్రభుత్వం నిర్ణయించేది. సో ఇక్కడ చూసినట్లయితే తలెత్తుతున్న సమస్యలు కాలక్రమంలో ఇటువంటి పారిశ్రామిక విధానాల వల్ల పరిశ్రమల ప్రగతి కుంటుపడింది. సో ఇక్కడ చూసిన పారిశ్రామిక కేంద్రాన్ని స్థాపించాలనుకున్న వాళ్ళు ఎన్నో విధానాలను అనుసరించాల్సి వచ్చేది. సో ప్రభుత్వ కార్యాలయాల నుంచి అనుమతి పొందటానికి ఎన్నో సంవత్సరాలు వేచి ఉండాల్సి వచ్చేది. దరఖాస్తుల పరిశీలనలో పరిపాలన సంబంధ ఆటంకాలు ఎన్నో ఉండేవి. ఇది లంచాలనే అనారోగ్యకర స్థితికి దారితీసింది. లైసెన్సింగ్ విధానాన్ని దుర్వినియోగం చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. అన్ని సందర్భాలలోనూ అత్యంత సమర్థ ఉత్పత్తిదారులకే లైసెన్సులు దక్కేవి కావు. రాజకీయ సంబంధాలు ఉన్న వాళ్ళ పట్ల, అదేవిధంగా ఆర్థిక బలవంతులైన వారి పట్ల పక్షపాతంతో వ్యవహరించేవాళ్ళు. ఆ విధంగా బలవంతులు, పలుకుబడి గలవాళ్ళు ఒకటి కంటే ఎక్కువ లైసెన్సులను చేజిక్కించుకునేవాళ్ళు. సో దానితో మనం ఇక్కడ చూసినట్లయితే ఒకటి సంబంధం లేని అనేక ఉత్పత్తులు ఒక్కళ్ళే లైసెన్స్ పొందేవాళ్ళు. ఉదాహరణకు వస్త్ర ఉత్పత్తి చేస్తున్న సంస్థ సిమెంట్ కర్మాగారానికి లైసెన్సు పొందుతుంది. సో ఆ రంగంలో ఎటువంటి అనుభవం లేకపోయినా సిమెంట్ కర్మాగారాన్ని ప్రారంభిస్తుంది. 1970లు 1980లలో భారతదేశంలోని పారిశ్రామిక కుటుంబాలలో చాలా వాటికి ప్రధాన పారిశ్రామిక వస్తువులలో చాలా వాటికి ఉత్పత్తి లైసెన్సు ఉండేవి. కొత్తగా పారిశ్రామిక రంగంలోకి ప్రవేశించడానికి చాలా తక్కువ మంది అవకాశాలు దొరికేవి. సో ఇక్కడ చూసినట్లయితే అందుబాటులో ఉన్న ఆధునిక సాంకేతిక విజ్ఞానాన్ని ఉపయోగించుకొని పారిశ్రామిక ఉత్పత్తి చేపట్టడానికి డబ్బులు పెట్టడానికి సిద్ధంగా ఉన్న కొత్త ఔత్సాహిక వాణిజ్యవేత్తలను ఈ విధంగా నిరుత్సాహపరిచేది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఒక డయాగ్రామ్ని చూడవచ్చు. ఇవేమో కంపెనీ, అదేవిధంగా ఇదేమో కుటీర పరిశ్రమ అని మనకి ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ కంపెనీ నుంచి మనకి ఇట్లా ఈ విధంగా ప్లాస్టిక్ తయారు చేస్తారు. ఇక్కడ కుండలు మట్టితో తయారు చేయడం జరుగుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే పారిశ్రామికీకరణ విషయంలో పెద్ద కర్మాగారానికి కుమ్మరి చక్రానికి గల తేడాను గమనిస్తూ ఉదాహరణలు సంభాషణలు రాయండి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే కొన్ని వస్తువుల ధరలను ప్రభుత్వం నిర్ణయించినప్పుడు ఈ వస్తువుల ఉత్పత్తిదారులు అధిక ఉత్పత్తి వల్ల లాభం లేదని ఇక్కడ భావించేవాళ్ళు. ఈ విధంగా ధరలను నియంత్రించడం వల్ల వస్తువులకు కొరత ఉండేది. ఉదాహరణకు స్కూటర్ కొనాలనుకున్న వ్యక్తి నమోదు చేసుకున్న చాలా సంవత్సరాలకు కానీ స్కూటరు వచ్చేది కాదు. మార్కెట్లో ఉన్న స్కూటర్ల కంటే గిరాకీ ఎప్పుడు చాలా ఎక్కువగా ఉండేది. సో బొగ్గు, సిమెంటు వంటి ముఖ్యమైన మౌలిక వస్తువులలో సైతం ఇటువంటి కొరత ఉంది. సో అందువల్ల ఇతర వస్తువుల ఉత్పత్తి కూడా ఆలస్యమయ్యేది. ఈ కొరతలకు భారతీయ పరిశ్రమను నియంత్రించే ప్రభుత్వ విధానాన్ని, ప్రత్యేకించి దాని లైసెన్సింగ్ విధానాన్ని విమర్శించేవాళ్ళు. పరిశ్రమలపై ఈ పరిమితులను తొలగిస్తే ఉత్పత్తి పెరిగి కొరతలు లేకుండా ఉంటాయని పారిశ్రామికవేత్తలు భావించసాగారు. సో ఇక్కడ చూసినట్లయితే చిన్న ఉత్పత్తిదారుల సంరక్షణకు చేపట్టిన చర్యలు కూడా ఆశించిన ఫలితాలు ఇవ్వలేదు. పెద్ద ఉత్పత్తిదారులే చిన్న ఉత్పత్తిదారుల ముసుగులో ఉత్పత్తి చేసేవాళ్ళు. భారత పరిశ్రమలలో గుర్తించిన మరొక ముఖ్యమైన సమస్య కొన్ని ఉత్పత్తులలో నాణ్యత లోపించటం. ఉదాహరణకు భారతదేశంలో అత్యంత ఉత్తమ కంపెనీ కారుతో పోలిస్తే అంతకంటే మంచి కార్లు అంతకంటే తక్కువ ధరకు ఉత్పత్తి చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. భారతదేశ పారిశ్రామిక ఉత్పత్తిదారుల మధ్య పోటీ లేని కారణంగా నాణ్యమైన వస్తువులు ఉత్పత్తి కావడం లేదని భావించసాగారు. సో ప్రైవేటు వస్తువుల వ్యక్తుల చేతులలో ఉన్న పరిశ్రమలలో సైతం ప్రభుత్వ నియంత్రణల వల్ల పోటీ తక్కువగా ఉండేది. సో కొత్త యంత్రాలను కొనుగోలు చేయటం, కొత్త పరిశ్రమలు స్థాపించడం వంటి వాటిపై నియంత్రణలు ఉండేవి. సో యంత్రాలు, ముడి సరుకులతో సహా పారిశ్రామిక వస్తువుల ఎగుమతి, దిగుమతులపై కూడా పరిమితులు ఉండేవి. ఇటువంటి అన్ని ఇక్కడ చూసినట్లయితే ఇటువంటి అన్ని పనులకు ప్రైవేటు ఉత్పత్తిదారులు ప్రభుత్వం నుంచి అనుమతి లైసెన్స్ పొందవలసి వచ్చేది. ముఖ్యమైన పారిశ్రామిక వస్తువుల ధరలను ప్రభుత్వం నిర్ణయించేది. సో ఉత్పత్తిదారులు ఆ ధరకే అమ్మవలసి వచ్చేది. ప్రభుత్వ నియంత్రణ వల్ల భారతీయ పరిశ్రమ వేగంగా వృద్ధి చెందలేదని, సాంకేతికంగా అభివృద్ధి చెందటం లేదని, అధిక ధరలు వస్తువులను ఉత్పత్తి చేస్తుందని చాలామంది భావించసాగారు. ప్రభుత్వ పారిశ్రామిక రంగాల విషయంలో ఈ పరిశ్రమ నిర్వహణకు ప్రతి సంవత్సరం కొన్ని నిధులు కేటాయించేవాళ్ళు. కాలక్రమంలో ఇవి స్వతంత్రమైన ప్రభుత్వానికి ఆదాయం సమకూరుస్తాయని భావించేవాళ్ళు. అయితే అనేక ప్రభుత్వ రంగ కర్మాగారాల్లో పరిస్థితి ఇందుకు విరుద్ధంగా ఉండేది. వీటికి ప్రభుత్వ సహాయం నిరంతరం అవసరం అవుతూ ఉండేది. సో వీటి నిర్వహణలో ప్రభుత్వ జోక్యం కొనసాగుతూ ఉండేది. ఆశించిన దానికంటే పని చాలా నిరాశాజనకంగా ఉండేది. సో ఇక్కడ చూసినట్లయితే నూతన పారిశ్రామిక విధానం. సో తాను అనుసరిస్తున్న పారిశ్రామిక విధానాలను 1990లలో ప్రభుత్వం సమీక్షించసాగింది. దాంతో కొత్త పారిశ్రామిక విధానాన్ని ప్రకటించారు. అంతకుముందు కేవలం ప్రభుత్వానికి కేటాయించిన అనేక పనులలో ఇప్పుడు ప్రైవేటు పరిశ్రమలు కూడా అనుమతించసాగారు. కర్మాగారాల్లో తయారైన వినియోగ వస్తువులు దేశంలోకి దిగుమతి చేసుకునేలా ప్రభుత్వం చట్టాలను సడలించింది. సో భారతదేశంలో పారిశ్రామిక కార్యకలాపాలను ప్రత్యేకించి కొత్త వాణిజ్యవేత్తలను ప్రోత్సహించడానికి అనేక ప్రభుత్వ నియమాలను సరళీకృతం చేశారు. సో ఇక్కడ చూసినట్లయితే ప్రభుత్వ ఆధీనంలోని పరిశ్రమల సామర్థ్యాన్ని పెంచడానికి వాటిలో కొన్నింటిని అమ్మివేశారు. సో పరిశ్రమల నిర్వహణకు ప్రభుత్వం కేటాయించే నిధులను కూడా తగ్గించేశారు. ప్రభుత్వ జోక్యం లేకుండా స్వతంత్ర నిర్ణయాలు తీసుకోవడానికి కూడా ఆ కంపెనీలకు అనుమతి ఇంచసాగారు. కొత్త సాంకేతిక విజ్ఞానం దేశంలోకి వచ్చేలా, ఉత్పత్తి చేసిన సరుకులకు విదేశాలకు ఎగుమతి చేసేలా ప్రోత్సహించడానికి విదేశీ ప్రైవేటు ప్రభుత్వ కంపెనీలకు భారతదేశ పరిశ్రమలు స్థాపించడానికి ప్రోత్సహించసాగారు. ఇక్కడ చూసినట్లయితే పారిశ్రామిక విధానాల ప్రభావం. పారిశ్రామిక సంస్థల సంఖ్య పెరిగింది, కానీ ఉపాధి ఆశించినంతగా పెరగలేదు. ఎక్కువగా చిన్న చిన్న ఉద్యోగాలే కల్పించబడ్డాయి. ప్రస్తుతం భారతదేశంలో సంఘటిత రంగంగా వ్యవహరించే 2 లక్షల పెద్ద కర్మాగారాలు ఉన్నాయి. అసంఘటిత రంగంగా పేర్కొనే 30 కోట్ల చిన్న పారిశ్రామిక కేంద్రాలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ కలిపి దేశంలో 46 కోట్ల కార్మిక వర్గంలో 1/5 ఉపాధి కల్పిస్తున్నాయి.
ఇక్కడ పై డయాగ్రామ్లో మనం చూడవచ్చు. ఇది వచ్చేసి మనకి పరిశ్రమలో ఉపాధి వచ్చేసి 1972-73 సంవత్సరంలో ఇక్కడ పర్సంటేజ్ ఉపాధికి సంబంధించినటువంటిది. ఇక్కడ ఇది వ్యవసాయం, పరిశ్రమలు, సేవలు అన్నమాట. ఇది వ్యవసాయం, సో ఇక్కడ ఇది సేవలు, సో ఇది పరిశ్రమలు. సో ఇక్కడ మనకి అదే పరిశ్రమలలో ఉపాధి 2009, 2010లో చూసినట్లయితే ఇది వ్యవసాయము, ఇది సేవలు, ఇది మనకి పరిశ్రమలు అన్నమాట. ఇక్కడ చూడవచ్చు. సో మనకి ఇక్కడ పర్సంటేజ్లో చూసినట్లయితే వ్యవసాయము 2010, 2011లో చూసినట్లయితే వ్యవసాయము, సేవలు, అదేవిధంగా పరిశ్రమలు. సో ఇక్కడ పర్సంటేజ్ చూసినట్లయితే 47%, అదేవిధంగా 31%, అదేవిధంగా 22%. సో ఈ విధంగా మనల్ని క్వశ్చన్ ఫ్రేమ్ చేసి అడగడం జరుగుతుందన్నమాట. ఇక్కడ 2009, 2010 వస్తేనేమో ఈ విధంగా పర్సంటేజ్ ఉంటుంది. 1972, 73 అంటేనేమో ఈ విధంగా ఇది 74%, అదేవిధంగా 15%, అదేవిధంగా 11% అనేది మనం గుర్తించాల్సి ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూసినట్లయితే కొత్త పారిశ్రామిక విధానాలను ప్రవేశపెట్టిన తర్వాత ఒక ముఖ్యమైన పరిణామం ఏమిటంటే సంస్థల పాత్ర తగ్గి వస్తువుల ఉత్పత్తిలో పెద్ద పరిశ్రమలు ముందుకు వస్తున్నాయి. పారిశ్రామిక రంగంలో ఉపాధి అవకాశాలు కూడా కల్పించడం భారతదేశ పారిశ్రామిక విధానం మరొక ముఖ్య ఉద్దేశంగా ఉండింది, ఒక ముఖ్య ఉద్దేశంగా ఉండడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే కర్మాగారాల్లో ఉపాధి పొందే కార్మికుల శాతాన్ని ఆ దేశ ఆర్థికాభివృద్ధి ముఖ్యమైన సూచికగా పరిగణిస్తారు. సో కార్మికులకు మెరుగైన జీతాలు, మెరుగైన సురక్షిత పని పరిస్థితులు, ఆరోగ్యం, వైద్యం సదుపాయాలను పరిశ్రమలు కల్పించేలా భారతదేశం అనేక చట్టాలను చేయడం జరిగింది. అనేక కొత్త పరిశ్రమలు ఏర్పడతాయని కాలక్రమంలో కార్మికులలో ఇక్కడ అధిక శాతం సంపాదన పెరుగుతుందని ఆశించారు. సో అయితే భారతదేశంలో ఇలా జరగలేదు. భారతదేశానికి స్వతంత్రం వచ్చి 7 శతాబ్దాలు గడిచినప్పటికీ పరిశ్రమలో ఉపాధి శాతం ఆశించినంతగా పెరగలేదు. అంతేకాకుండా కార్మికులలో చాలామంది కావలసిన నైపుణ్యాలు, రక్షణ లేకుండా చిన్న చిన్న పారిశ్రామిక కేంద్రాల్లో ఉపాధి పొందుతున్నారు. ఇవి కార్మికులకు తక్కువ జీతాలు ఇస్తాయి, వైద్య ప్రయోజనాలు తక్కువ, పని పరిస్థితుల్లో భద్రత కూడా తక్కువే అని మనం ఇక్కడ చెప్పవచ్చు. సో నెక్స్ట్ మనం చూసినట్లయితే అంతేకాకుండా ఆశించిన దానికి విరుద్ధంగా పెద్ద పరిశ్రమలు కొత్త సాంకేతిక విజ్ఞానంతో కార్మికులను తగ్గించుకోసాగాయి. యంత్రాలతో పని చేయించడం, పెరగటంతో పెద్ద కర్మాగారాల్లో ఉపాధి సంఖ్య పెరగలేదు. సో ఇక్కడ చూసినట్లయితే మనం కర్మాగార ఆధారిత వస్తువుల ఉత్పత్తి పెరిగింది. సో భారతదేశం పారిశ్రామికీకరణ చెందడంలో మౌలిక పరిశ్రమలను ఏర్పాటు చేయటం అన్నది భారతీయ నాయకులు తీసుకున్న మొదటి చర్య. ఆ పరిశ్రమలు స్థాపించడం వల్ల సంబంధిత సరుకుల ఉత్పత్తి పెరిగింది. సో దిగువ ఇచ్చిన చార్టును ఒకసారి మనం గమనించినట్లయితే మిలియన్ టన్నులలో మనం ఇక్కడ చూడవచ్చు ఉక్కు ఉత్పత్తిని. సో 1950-51లో మనం చూసినట్లయితే ఈ విధంగా ఉంది. అదే 2010-2011లో చూసినట్లయితే మనకి ఉత్పత్తి అనేది ఈ విధంగా మిలియన్ టన్నులలో మనకి చూపించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ సిమెంట్ ఉత్పత్తి చూసినట్లయితే మిలియన్ టన్నులలో మనకి 1950-51లో మనకి ఈ విధంగా గ్రాఫ్లో చూపిస్తే 2010-11లో మనకి ఈ విధంగా సిమెంట్ ఉత్పత్తి అనేది మనకి కనిపించడం జరుగుతుంది. అంటే క్రమంగా వృద్ధి చెందడం అయితే జరిగింది. సో ఇక్కడ విద్యుత్ ఉత్పత్తి బిలియన్ కేడబ్ల్యూహెచ్లో మనకి ఇక్కడ చూసినట్లయితే 1950-51లో చూసినట్లయితే ఇంత, 2010-11లో చూసినట్లయితే ఈ విధంగా మనకి ఇంక్రీజ్ అయితే కావడం జరిగిందనమాట మెగావాట్స్లలో. సో ఇక్కడ చూసినట్లయితే వస్త్రాల ఉత్పత్తి మిలియన్ చదరపు మీటర్లలో చూసినట్లయితే ఇక్కడ 1950 నుంచి 51 మధ్యలో ఈ విధంగా, 2010 నుంచి 2011 మధ్యలో ఈ విధంగా ఉత్పత్తులు అయితే ఉండడం జరిగింది. సో ఈ విధంగా చూసినట్లయితే గత 6 శతాబ్దాలలో ఉక్కు, సిమెంటు, ఇతర ముఖ్యమైన ముడి సరుకులు ఉత్పత్తి కాకుండా అనేక వినియోగ ఇతర వస్తువుల ఉత్పత్తులు కూడా పెరిగాయి. భారతదేశంలో ఉత్పత్తి అవుతున్న రవాణా వాహనాలు, పంపు సెట్లు వివరాలను కింది పట్టికలో చూడండి. ప్రతి వస్తువుకు ప్రత్యేక వినియోగ ఉపయోగాలు ఉన్నాయి. ఈ గణాంకాలతో విడివిడిగా 4 రేఖా చిత్రపటాలు గీయండి. ఒక్కొక్క వస్తువులో ఉత్పత్తి పెరగటం వల్ల ఎటువంటి ప్రభావం ఉండి ఉంటుందో తరగతిలో చర్చించండి అని ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే మనకి రవాణా వాహనాలు, పంపు సెట్ల ఉత్పత్తి 1950 2011 మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి చూడండి, చూసి మీకు ఆ డాష్ ఇచ్చినటువంటిది మీరు ఫిల్ చేసే ప్రయత్నం అయితే చేయండి ఆ గ్రాఫ్ పై చార్ట్లను ఉపయోగించి. సో ఇక్కడ మనం చూసినట్లయితే పర్యావరణ సమస్యలు, కాలుష్యం పెరుగుదల. సో పరిశ్రమల ఉత్పత్తి ప్రక్రియలో విద్యుత్తు, వివిధ రసాయనాలు అవసరం అవుతాయి. ఉత్పత్తి క్రమంలో ఈ పరిశ్రమలు అనేక వ్యర్థాలను విడుదల చేస్తాయి. పారిశ్రామిక ప్రాంతాలలో ఇవి కాలుష్యానికి దారితీస్తున్నాయి. ఇటువంటి ఒక ఉదాహరణకు 9వ తరగతి జీవశాస్త్రంలోని పాఠం 10లో మీరు చదవండి అనే ప్రయత్నం ఇక్కడ చేయండి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది.
సో ఇక్కడ మనకి కీలక పదాలు ఒకసారి మనం గమనించినట్లయితే వలస పాలన, అదేవిధంగా వినియోగ వస్తువులు, మౌలిక సదుపాయాలు, మౌలిక సరుకుల పరిశ్రమలు, స్వయం సమృద్ధి, తలసరి వినియోగం, సరళీకృత ఆర్థిక విధానాలు అనేది మనం ఇక్కడ చూడవచ్చు. సో ఇవే కాకుండా చాలా ఇంపార్టెంట్ బిట్స్ అయితే ఇందులో ఉండడం అయితే జరిగిందనమాట. సో భాగం అంటే ఫస్ట్ పార్ట్ కానీ సెకండ్ పార్ట్ కానీ చూడండి. అన్నీ చూసిన తర్వాత మీరు ఒక నోట్స్లో కీలక పదాలు అనేది నోట్ చేసుకున్నట్లయితే మీకు క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. ఇంకొకసారి వినడం వల్ల ఏంటంటే మీరు మళ్ళీ ఒకసారి రెక్టిఫై చేసుకోవచ్చు. ఏదైనా డౌట్స్ ఉంటే కూడా మీరు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయొచ్చు, నేనైతే మీకు రెస్పాన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందనమాట. సో ఇది ఈరోజు ఈ వీడియో ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో అయితే మళ్ళీ కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అందరికీ ఆల్ the best. Thank you. జై హింద్.